హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర ప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ఉచిత టైలరింగ్ శిక్షణ మరియు ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ అనే కార్యక్రమాన్ని అయితే మార్చి ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతుంది. ఈ కార్యక్రమాన్ని మొత్తంగా బీసీ కార్పొరేషన్ ద్వారా అమలు చేయనున్నారు. ఇది కేవలం బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళలకు మాత్రమే. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఎప్పటిలాగే మీకందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నేను అందించే ప్రతి జెన్యూన్ అప్డేట్స్ మీ మొబైల్లో పొందండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీ మొబైల్ నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. ఇక ఈ పథకం గురించి పూర్తి వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ ఉచిత టైలరింగ్ శిక్షణ మరియు ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ అనేది మార్చి ఎనిమిదవ తేదీన, అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎనిమిదవ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం అయితే జరుపుకోబోతున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొదలు పెట్టబోతుంది. ఈ పథకం కింద మనకు నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల వరకు ఈ పథకానికి అర్హత సాధించినటువంటి మహిళలకు నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల లోపు ఒక శిక్షణ కార్యక్రమం అయితే ఉచిత టైలరింగ్ శిక్షణ కార్యక్రమం అయితే నిర్వహించబోతున్నారు. ఆ తర్వాత కుట్టు మిషన్లు కూడా ఉచితంగా పంపిణీ చేయబోతున్నారు. మొత్తంగా బీసీ కార్పొరేషన్ కింద బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నలభై ఆరు వేల పైచిలుకు మంది మహిళలకు మరియు ఈడబ్ల్యూఎస్ సామాజిక వర్గానికి చెందినటువంటి యాభై ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు మంది మహిళలకైతే ఈ కుట్టు మిషన్లను అయితే పంపిణీ చేయబోతున్నారు ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇచ్చి. మనము ఇంతకుముందు అయితే ఈ పథకం కనుక ఏ విధంగా ఉండేది అనేది కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే రెండు వేల పంతొమ్మిది ఆ ముందు ప్రాంతంలో అయితే కనుక ఈ పథకం ద్వారా అంటే జిల్లాని యూనిట్గా తీసుకుని జిల్లా కేంద్రాల్లో మాత్రమే వీటికి సంబంధించి శిక్షణ కేంద్రాలు ఏవి అయితే ఉండేటివి. కానీ ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ యొక్క మహిళల యొక్క సౌకర్యార్థం నియోజకవర్గాల్లోనే ఈ కుట్టు మిషన్ల యొక్క పంపిణీ మరియు ఈ ఉచితంగా టైలరింగ్ శిక్షణ అనే కార్యక్రమాన్ని అయితే నియోజకవర్గాల్లోనే సెంటర్లను అయితే శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేసి వీరికి శిక్షణ అయితే ఇవ్వబోతా ఉంది. ఈసారి ఈ శిక్షణలో వీరి యొక్క అటెండెన్స్ అయితే తీసుకోబోతా ఉంది. అంటే బయోమెట్రిక్ ద్వారా కానీ ఫేషియల్ ద్వారా కానీ వీరికైతే అటెండెన్స్ తీసుకోబోతా ఉంది. దీంట్లో డెబ్బై శాతము అటెండెన్స్ కలిగిన వారికి మాత్రమే ఈ పథకం అయితే అమలు చేయబోతా ఉంది. ఈ కార్యక్రమాన్ని అయితే మొదటి విడతగా మన రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కేవలం అరవై నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి మూడు వేల మంది మహిళలను ఎంపిక చేసి వారికైతే శిక్షణనైతే ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. అదేవిధంగా మిగతా సామాజిక వర్గానికి అంటే ఎస్సీ అలాగే ఎస్టీ సామాజిక వర్గ మహిళలు కూడా ఈ పథకము భవిష్యత్తులో విస్తరించబోతున్నట్లయితే తెలిపింది. ఈ పథకానికి కావాల్సిన అర్హతలు కనుక మనము ఒకసారి చూసినట్లయితే ఈ పథకానికి దరఖాస్తు చేసే మహిళ ఆంధ్రప్రదేశ్ ప్రాంత నివాసి అయి ఉండాలి. అదేవిధంగా వయస్సు వచ్చేసి ఇరవై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు అయితే ఉండాలి. వీరు బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళ మాత్రమే అయి ఉండాలి. ఈ విధంగా వికలాంగులకు తర్వాత వితంతు మహిళలకైతే ప్రాధాన్యత ఇస్తారు. వీరు వారు అందించే ఆ శిక్షణ కార్యక్రమంలో అంటే డెబ్బై శాతం హాజరు అనేది తప్పనిసరి చేసింది. ఈ పథకానికి దరఖాస్తు చేయడానికి కావాల్సిన ధృవపత్రాలు అయితే మనము ఒకసారి పరిశీలించినట్లయితే ఆ దరఖాస్తు చేసే మహిళ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలి. మరియు కుల మరియు ఆదాయ ధృవ ధృవీకరణ పత్రాలు అయితే ఉండాలి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఉండాలి. ఇక ఈ పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తుదారుడు స్వతహాగా అయితే చేసుకోవడానికి ఇప్పటి వరకు ఎటువంటి ప్రొవిజన్ అయితే కల్పించలేదు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే దరఖాస్తులు అయితే స్వీకరించనున్నట్లు ప్రభుత్వం అయితే ఇప్పటికే తెలిపింది. కానీ దీనికి సంబంధించినటువంటి అధికారిక ఉత్తర్వులు అయితే ఇప్పటి వరకు వెలువడలేదు. వారు చెప్పినటువంటి మార్చి ఎనిమిదవ తేదీకి మరెంతో సమయం అయితే లేదు, కేవలం రెండు రోజులు మాత్రమే ఉంది. ఈ రెండు రోజుల్లోనే దీనికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియకు సంబంధించిన అధికారిక ఉత్తర్వులు గ్రామ వార్డు సచివాలయాలకైతే వెలువడనున్నాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి.